దుఃఖం అంటే ఏమిటి? దుఃఖం అనేది ముఖ్యంగా మనసులో కలిగే నొప్పి, బాధ. దాని మూలంగా మనకు చెడు జరగడం మాత్రమే కాదు, మంచి కూడా జరుగుతుంది. కాబట్టి అది కలిగేటప్పుడు దాన్ని మనం ఎలా హేండిల్ చేస్తున్నామో అన్నదే చాలా ప్రాముఖ్యమైన విషయం. దుఃఖం కలిగిందంటే దానికి ఏదో ఒక ప్రత్యేక కారణం ఖచ్చితంగా ఉంటుంది. కారణం చిన్నదైనా దుఃఖం ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. అలాగే కారణం చాలా పెద్దదైనా దుఃఖం ఎక్కువసేపు ఉండకపోవచ్చు. ఇదంతా ఆ దుఃఖాన్ని మనం హేండిల్ చేయడంలోనే, దాన్ని నిర్వహించడంలోనే ఉంటుంది. యేసుక్రీస్తు ఇలా అన్నాడు “దుఃఖపడువారు ధన్యులు వారు ఓదార్చబడుదురు.” అంటే దుఃఖపడుతూ ఉన్నవారు తమలో తామే దుఃఖపడుతూ కూర్చోకుండా వెంటనే యేసుక్రీస్తు పాదాల ముందుకు వెళ్ళి ఆ దుఃఖాన్ని కుమ్మరించేయాలి. అప్పుడు వారిని యేసుక్రీస్తు తన కౌగిట్లో తీసుకొని హత్తుకొని సహాయం చేస్తారు.